ఇప్పుడు మన ఇండియన్ టీం WTC final కి క్వాలిఫై అవుతుందా లేదా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anish Kumar. Welcome to my YouTube channel. ఇప్పుడు మన ఇండియన్ టీం WTC final కి క్వాలిఫై అవుతుందా లేదో ఈ వీడియోలో మనం క్లారిటీగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మన ఇండియన్ టెస్ట్ టీం కి ఏకైక లక్ష్యం ఏంటంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్. WTC 2025-27 సైకిల్లో ఉన్న 18 మ్యాచ్ల్లో 8 మ్యాచ్లు టీమిండియా ఇప్పటికే ఆడేసింది. మిగతా టీంలలో ఇప్పటి వరకు ఇన్ని మ్యాచ్లను ఏ టీము ఆడలేదు. టీమిండియా ఆడిన ఈ 8 మ్యాచ్ల్లో 4 మ్యాచ్లు గెలిచి 3 మ్యాచ్ల్లో ఓడిపోయింది. మిగతా ఒక మ్యాచ్ డ్రాగా నిలిచింది. ఇప్పుడు మన టీమిండియా చేతిలో కేవలం 10 మ్యాచ్లే మిగిలిన్నాయి. పాయింట్స్ పట్టికలో కూడా 4th place లో ఉన్న టీమిండియా ఇప్పుడు WTC final చేరడం చాలా క్లిష్టంగా మారింది. మన ఇండియన్ టీం కంటే ముందు శ్రీలంక, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా టీంలు ఉన్నాయి. ఇప్పుడు టీమిండియా మిగిలిన 10 టెస్ట్ మ్యాచ్ల్లో వరుసగా సౌత్ ఆఫ్రికాతో 1, శ్రీలంకతో 2, న్యూజిలాండ్ తో 2, అలాగే ఆస్ట్రేలియాతో 5 టెస్ట్ మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ 10 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు మన ఇండియాలోనే ఆడుతుంది. ఒకప్పుడు సొంత గడ్డపై టెస్ట్ మ్యాచ్ అంటే చాలా ఈజీగా తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. దీనికి కారణం లాస్ట్ ఇయర్ న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్, అలాగే రీసెంట్ గా సౌత్ ఆఫ్రికాతో గెలవాల్సిన మ్యాచ్ ఓటమి పాలవడం. ఇప్పుడు టీమిండియా ఈ 10 టెస్ట్ మ్యాచ్ల్లో ఎన్ని మ్యాచ్లు గెలిస్తే WTC final చేరుతుందో తెలుసుకుందాం. లాస్ట్ ఇయర్ పాయింట్ పర్సెంటేజ్ పరిశీలిస్తే 65% కంటే ఎక్కువ ఉంటేనే ఆయా జట్లు ఫైనల్ కి అర్హత సాధిస్తాయి. మిగిలిన అన్ని టెస్ట్ మ్యాచ్ల్లో టీమిండియా విజయం సాధిస్తే 172 పాయింట్లతో 79.63 పాయింట్ల పర్సంటేజ్ సొంతం చేసుకుంటుంది. ఈ పర్సంటేజ్ తో WTC final కి ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. లేకుంటే ఈ 10 మ్యాచ్ల్లో ఒక 8 మ్యాచ్లు గెలిచినా సరిపోతుంది. ఇది మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఇప్పుడున్న మన టెస్ట్ టీమ్ లో పరిస్థితులు చూస్తుంటే ఈసారి కూడా WTC final చేరడం కష్టం అనిపిస్తుంది. దీనికి మీరేమంటారు? ఈసారైనా మన ఇండియన్ టీం WTC final చేరుతుందో లేదో కామెంట్ లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.